Thank you very much మా. So today is the last class uh, with respect to this topic. So if possible, we'll meet in between. So good luck to all of you. Uh, Thank you, sir. Thanks for the opportunity given. And all of you, thank you very much because you have cooperated so much. You have adjusted with my handwriting. You made me to improve. Uh, sorry, because I could not, I, whatever I could do, I have done it to my level best. I enjoyed your like uh, the classes with you. So wholeheartedly, like,
Thank you madam, thank you madam, thank you very much for your support.
Thank you so much, ma'am.
Thank you, ma'am.
thank you so much. Thank you.
So మీరు
Thank you, ma'am.
Whenever you get doubt,
madam ఎప్పుడైనా క్లా ఎప్పుడైనా క్లాసెస్ తీసుకోవచ్చు మేడం, మీరు రెడీగా ఉండండి.
Thank you, ma'am.
uh, తప్పనిసరి తప్పనిసరి. మీరు అందరూ కూడా don't get disappointed. I will take.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మేడం. ఇంతవరకు కూడా మా దాంట్లో ఉన్న వాళ్ళల్లో మీ క్లాస్ అనేసరికి all of all the members attend అయ్యారు.
అదే, thank you sir.
చాలా చాలా thank you madam. Fermat Academy తరఫున ఎవరైనా మాట్లాడితే మాట్లాడి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు విద్యార్థులు మాత్రం.
Thank
ఇంత కమిట్మెంట్ టీచర్ ఇంత టైం అంటే టైం ఇచ్చేసి సిస్టమేటిక్ గా చెప్పినందుకు వాళ్ళైతే హోల్ హార్టెడ్లీ thanks చెప్పమన్నారు మేడం. మెసేజ్ కూడా పెడతా ఉన్నారు.
thank you thank you
Yes, ma'am.
Ma'am
thank you. చెప్పమ్మా.
ma'am we are very happy madam your teaching.
Thank you thank you <laughs>
మీకు ఇంకోటి చెప్పాలంటే అసలు మేము మీలాగా టీచ్ చేయాలనుకుంటున్నాం మేడం. యాక్చువల్లీ నేను అలా అయితే నేనైతే ఫస్ట్ క్లాస్ విన్నాకనే అనుకున్నాను.
thank you. <laughs> So మంచి విద్యార్థులు.
Way of explanation is uh, so good, ma'am.
Thank you so much.
Very understandable.
Really ma'am, actually I'm very happy madam. అసలు టీచింగ్ అంటే ఇట్లా ఉండాలి అసలు అనుకున్నాను మేడం నేనైతే.
నేను చెప్పలే, నాకు నాకు ఇది యాక్చువల్గా ఇంట్రెస్ట్ ఉండి నేను ఇందులో తీసుకున్నాను.
Ma'am.
చాలా మంది టీచింగ్ ప్రొఫెషన్లోకి యాక్సిడెంటల్గా వస్తారు. I have chosen the profession. నేను group one officer at the age of twenty one. నాకు ట్వంటీ వన్ ఇయర్స్కి నా ఎంఎస్సీ అవ్వంగానే నాకు రెడీగా ఉండింది ఒక గ్రూప్ వన్ జాబ్.
ఓకే.
నేను చేశాను గ్రూప్ వన్ ఆఫీసర్. తర్వాత I worked for planning department. మళ్ళీ ఇంకో ఏపీపీఎస్సి రాశా. I was civil aspirant. నేను సివిల్ సర్వీసెస్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అని ఆ ఆస్పిరేషన్తో మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్తో ఫస్ట్ గ్రూప్ వన్ రాశాను. గ్రూప్ వన్ రాసిన తర్వాత నాకు ఇమీడియట్ వచ్చేసింది first attempt without coaching. So నేను ఎక్కడున్నాను నా ప్రిపరేషన్లో సివిల్ సర్వీసెస్ అని టెస్ట్ చేసుకోవడానికి వెళ్ళాను. బట్ నాకు అదీను ప్లానింగ్ డిపార్ట్మెంట్ వచ్చింది, మళ్ళీ bureau of economics and stats. రెండు చేసిన తర్వాత నాకు అనిపించింది నా సబ్జెక్ట్ పోతుంది. నేను I'm gold medalist from Central University, అలాంటిది నా సబ్జెక్ట్ అంతా పోతుంది అని మా ప్రొఫెసర్స్ కూడా అండేవాళ్ళు, నువ్వు నీ స్వార్థం చూసుకుంటున్నావు, నీకు నీ మీద గవర్నమెంట్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం వేస్ట్ అయిపోయింది, మా శ్రమ అంతా వేస్ట్ అయిపోయింది అని మా ప్రొఫెసర్స్ అందరూ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు అంటుండేవాళ్ళు. సో ఈ ఇన్పుట్స్ నువ్వు వాళ్ళకి ఇస్తావు అని మేము నీ మీద ఇంత ఇన్వెస్ట్ చేశాము, so you have disappointed us అని.
ఏమండి?
సో మా గురువుల యొక్క ఆశీర్వచనంతో మళ్ళీ అనుకున్నాను లేదు లేదు అని. I have again come back, A P P S C రాసుకొని నేను మళ్ళీ ఇందులోకి వచ్చాను. అందులోకి వచ్చి సో now I'm continue. ఇది ఒక ప్యాషన్గా తీసుకున్నానమ్మా. ఒక టీచింగ్ ప్రొఫెషన్ కూడా మనము బయట ఎలా ప్యాషన్ ఉంటుందో కొన్ని ఫీల్డ్స్లో అట్లా ఒక ప్యాషన్ క్రియేట్ చేయగలగాలి మనం. హోల్ హార్టెడ్గా మనం చేస్తే అసలు మనకి ఎంతమంది ఫాలోయర్స్ ఉంటారు అసలు.
So
Hundred percent madam, hundred percent madam. మా దాంట్లో ఉన్న ఫార్టీ ఫైవ్ మెంబర్స్ కూడా ఇప్పుడు మీకు అంతా ఫ్యాన్స్ మేడం. హోల్ హార్టెడ్ మీకు మనీ కోసం
<laughs>
Yes ma'am.
కాకుండా ఎంత ప్యాషనేట్ గా చెప్పారో నేనైతే వాస్తవానికి నేను మాటలు చెప్పలేను మేడం.
Really ma'am.
ఇంతవరకు నాకు కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళల్లో యాక్చువల్లీ మీరు మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ చేసినప్పుడు మీ గురించి ఒక క్యాండిడేట్ కరీంనగర్ నుంచి చెప్పారు మాకు వాస్తవానికి.
ఆ!
తర్వాత మీకు టచ్ చేస్తే ఆ నాగయ్య ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తా, మీ జర్నీలో నేను భాగస్వామ్యం అవుతా అన్నారు.
ఆ!
బట్ కొంత టైం డ్యూరేషన్ చేయడం వల్ల మీరు వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చారు. కానీ తర్వాత నేను అడగడము, మీకు టైం ఇవ్వడము, I'm very happy madam.
అవును.
నేను అనుకుంటున్న ఈసారి ఖచ్చితంగా మా విద్యార్థులు సెట్ కానీ సిఎస్ఆర్ కానీ ఖచ్చితంగా క్రాక్ చేస్తారు.
అదే.
సో అది క్రెడిట్ లో మీరు ఖచ్చితంగా భాగస్వాములు అవుతారు madam.
చేస్తారు sir.
Thank you very much మరి support.
Thank you. Thank you. Thank you. In future ఏమైనా ఉంటే నేను I will definitely participate.
ఖచ్చితంగా madam, you you will take A topic అయినా మీకు ఏ ఇంట్రెస్ట్ అయినా విద్యార్థులకు ఉపయోగపడుతుంది అంటే ఎప్పుడైనా మీరు రెడీగా చెప్పొచ్చు మేడం.
ఇం- ఇంకా ఏమైనా తీసుకొని చెప్తే బాగుండు మ్యామ్.
మీరు ప్రిపేర్ కావాలి చెప్పాలనే మా విద్యార్థులు అందరూ అడుగుతా ఉన్నారు.
ఏమో ఇంకోటి చెప్పగలరు.
ఇంకా ఏదైనా ఆ, లేదు మ్యామ్, ఇంకేదైనా టాపిక్ మీరు చెప్తే ఎంత బాగుండో మేడం నిజంగా.
I will try to. నాకు కొంచెం కమిట్మెంట్ ఉంది ఒకటి, సార్కి తెలుసు.
Ma'am.
So family commitment ఒకటి ఉంది.
okay
అది అయిపోయిన తర్వాత టైం ఉంటే జూలై నాది నా షెడ్యూల్ని బట్టి, not able to say anything. So దాన్ని బట్టి if there is a time I will take one more topic if there is time. మీ మిమ్మల్ని చూశాక అనిపిస్తుంది నాకు, మీ యొక్క ఈ రెస్పాన్స్ చూశాక నేను ఎక్కువ హార్డ్ వర్క్ చేశాను.
Okay ma'am. హ్మ్.
స్టూడెంట్ వల్లే టీచర్ బాగుపడతారు,
ఎస్,
Yes ma'am. <chuckles> Yes
కానీ వారు
టీచర్ లేక
ma'am.
Madam A paper తీసుకున్నా, ఏ పేపర్ సిఎస్ఆర్ పేపర్ తీసుకున్నా, సెట్ పేపర్ తీసుకున్నా చూసిన తర్వాత ఎంజాయ్ చేస్తారు మేడం వాళ్ళు, ఎంత టఫ్
Ma'am, we want more classes, ma'am.
అవును,
హ్మ్.
పేపర్ అయినా కూడా.
చాలా బాగుంది అసలు. నేనే
ప్రాబ్లమ్‌ని బాగా అర్థం చేసుకోగలిగాం మ్యామ్. మీరు చెప్తూ
చేసుకోగలను
అవును మ్యామ్.
ఉంటే అదెంత టిపికల్‌గా ఉంటుందా అని అనిపించేది. మీరు చెప్తుంటే ఓకే. ఇలా అర్థం చేసుకోవాలి అనేది ఆహ్, ఒక వే అర్థమైంది.
ఈజీ.
<chuckles> వే తెలిసింది.
మీరు అదే మీరు కోచింగ్ జాయిన్ అయ్యేది దానికోసం అమ్మ.
అవును.
ఎందుకంటే ఆన్సర్స్ ఎక్కడైనా దొరుకుతాయి, కానీ టిప్స్ దొరకవు.
హ్మ్.
ఎందుకంటే అన్నీ మనం రాయలేం కదా, ప్రతి ఒక్కటి మనం స్క్రిప్ట్ చేయలేం.
హ్మ్.
So when you attend the classes directly it will seep into your blood, డైరెక్ట్గా అందులో మైండ్లోకి వెళ్ళిపోతుంది.
Yes ma'am.
సో అది మీకు ఒక ఎగ్జామ్లో గుర్తొచ్చేస్తే అయిపోతుంది.
అసలు ఈరోజు మీది లాస్ట్ క్లాస్ అని నాకు తెలియదు మేడం. యాక్చువల్లీ ఈరోజు మా బాబు బర్త్డే ఉండి నేను అసలు క్లాస్ ఇప్పుడే జస్ట్ ఆన్లైన్ లోకి వచ్చాను ma'am.
ఓ <laughs>
Nagarani Nagarani is very very fan madam. పాపం స్టార్టింగ్ నుంచి ఒక్క క్లాస్ కూడా మిస్
అదే <laughs>
Really really madam, I
కాలేదు, మిస్ కాలేదు.
okay okay okay
love you madam, really.
<laughs>
<laughs> okay sir,
Madam,
అంటే ఒక ఒక అమ్మలాగా టీచింగ్ చేశారు మేడం రియల్ గా చెప్పాలి అంటే.
చెప్పండి. Thank you, thank you so much.
Really I life life లో మొత్తం ఈ లీనియర్ ఆల్జిబ్రా మాత్రం చాలా బాగా అసలు ఎప్పుడు మర్చిపోను మేడం నేను ఇక.
<laughs> Thank you, thank you so much. <laughs> చెప్పమ్మా.
uh, ma'am, uh, personally, I want to even thank you very much, ma'am. And the way you uh, like thought, like like uh, taught us uh, interview questions అయితే ఇ- ఇలా ఉంటాయి, the short cuts కాంపిటేటివ్ లో ఇలా ఉంటాయి.
హ్మ్.
The way you told is very nice, ma'am. Of course To some extent definitely we should crack C S I R and SET. But if we crack it or not, that is a different issue. But the subject లోతు ఎంతో చూపించారు madam. Like the way how we have to teach అనేది కూడా we came to know very well madam. చెప్తే ఇలా చెప్పాలి అనేటట్టుగా చెప్పారు మేడం మీరు. For that
madam మళ్ళీ ఒకసారి
Thank you.
I'm very much thankful to you ma'am.
Madam మీరు ఇప్పుడు అయిపోతే ఇది లాస్ట్ క్లాస్ కాదు మేడం, ఇంకో క్లాస్ తీసుకోవాలి మీరు ఇక.
Thank you ma'am. Thank you.
ఆ రోజు మళ్ళీ మాట్లాడతారు వీళ్ళందరూ.
<laughs> Okay sir.
Definitely you should take more topics madam.
Yeah!
Whatever maybe the time we'll we'll spend it.
Definitely. Definitely.
It's not an this thing because మంచి టీచర్స్ దొరకరు మేడం.
Yeah! అవును. మెయిన్ అదేనమ్మా. ఇప్పుడు ఇంత కమిట్మెంట్ ఎందుకు అనిపిస్తుంది మా ఒకసారి. కానీ మిమ్మల్ని చూస్తే నేను పొద్దు నుంచి కూర్చున్నాను. లేదు లేదు వీళ్ళకి ఇవన్నీ చెప్పాలి, ఇవన్నీ చెప్పాలి. నేను మీకు చెప్పాలంటే నేను ఫస్ట్ నేను కూర్చోవాలి కదా!
Yeah! Oh yes ma'am.
ఆ, దానికోసం నేను అవన్నీ కలెక్ట్ చేసుకోవాలి. ఒక ప్లానింగ్ ఉండాలి కదా! అప్పుడే టైంలో complete
Yes ma'am. Anyhow ma'am, thank you very much.
Madam.
Thank you so much.
I hope that again you will come back after you finish your family commitments.
All the best.
Definitely for all of us, you should come back and take more topics ma'am.
Yeah! Okay ma'am. Okay.
Thank you. Thank you very much.
Thank you so much for your
Thank you madam, thank you very much.
Thank you.
Thank you sir. Thank you so much.
Thank you ma'am.
Thank you మా.